సమ్మక్క సారక్క జాతర అయితే ఘనంగా జరుగుతుంది. ఇక్కడ చింతలగట్టు సమీపంలో ఒక్కసారిగా జనప్రపంచనం అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఇక్కడ బందోబస్తుల్లో దాంట్లోనే ఇక్కడ బందోబస్తుతోనే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. పోలీసు వాళ్ళు ఎంతో ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఎంతో దగ్గర ఉండి ఈ కార్యక్రమం జరుగుతున్న విషయం అయితే కనిపిస్తుంది. మనతో పాటు ఇక్కడ మన సిఐ గారు రాజు గారు గురువు సమీపంలో ఉన్న విధులు నిర్వహిస్తున్న అధికారి అయితే సార్, ఏ విధంగా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారు?
ఈరోజు ఇంతకు ముందే సమ్మక్క గద్దె మీదకి రావడం జరిగింది. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మన ఎంపీడీ వారి సహకారంతో మరియు వీరి యొక్క యజమాని సహకారంతో ఒక బోర్ కూడా వేయడం జరిగింది. తర్వాత ట్యాంకర్లతోని వాటర్ కూడా వాళ్లకు ఇబ్బంది కాకుండా కల్పించడం జరుగుతుంది. అలాగే పార్కింగ్ సదుపాయం కూడా వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఫారెస్ట్ అనుమతితోని రైట్ సైడ్ పార్కింగ్ దాదాపుగా ఒక 500-600 వాహనాలు పట్టే విధంగా పార్కింగ్, దాని ఆపోజిట్లో కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కూడా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు రోడ్డు మీద ట్రాఫిక్గా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా సిబ్బందిని మరియు మేమంతా ఉండి చూసుకుంటున్నాము. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినా కూడా మా 100 ఫోన్ చేయాలని, డయల్ 100 కాల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
వాళ్ళకు కొద్దిగా గిరిజనులు కాబట్టి కొద్దిగా అవగాహన కల్పించి వాళ్ళ వాటర్ సప్లై ఇలాంటివి ఉంటే చూసుకుంటారని పోలీసులు చూస్తారని చెప్పి
తప్పకుండా మిషన్ భగీరథ వాటర్ కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, కంటిన్యూగా వస్తూ ఉంది. ట్యాంకర్లతో కూడా నింపమని చెప్తున్నాము. ట్యాంకర్లు అయిపోగానే మళ్ళీ ట్యాంకర్ల ద్వారా వస్తుంది. మరియు బోర్ ఉంది లోపల, అలాగే ట్యాంకర్లు కూడా నింపి పెట్టాము. ఎప్పుడు అయిపోయినా కూడా వెంటనే వాళ్ళు నింపేటట్టు కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
మొత్తంగా చూస్తా ఉంటే భక్తులకు అతి సమీపంలో పోలీసుల వ్యవస్థని తీసుకొని వాళ్ళు కూడా దగ్గర సంబంధం తీసుకొని ఈ యొక్క కార్యక్రమం ఎంత విజయవంతంగా చేయాలని సమ్మక్క సారక్క ఒక్కసారిగా రూపం లేకపోయినా ఒక ఆత్మ రూపంలో కనిపించి ప్రతి ఒక్క భక్తులకు అనుసరించి పోలీసు వ్యవస్థ అయితే దగ్గర ఉండి అన్ని విధాలుగా సహకారం చేస్తానని చెప్తున్న సార్ కూడా చెప్తున్న విషయం అయితే భక్తులు కూడా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళను కంట్రోల్ చేసుకుంటూ దాదాపు 2.5 గంటల పాటు వాళ్ళ యొక్క డ్యూటీ చేస్తున్న విషయం అయితే అందరు చూశారు. దాంతోపాటు మేము కూడా అక్కడ కవరేజ్లో పోయినప్పుడు కూడా చూసాం. దాదాపు 2.5 గంటల పాటు అక్కడ అమ్మవారిని గుట్ట మీద నుంచి తీసుకొస్తున్నప్పుడు కూడా దగ్గరుండి ఎటువంటి ఆటంకం జరగకుండా ఎటువంటి యాక్సిడెంట్ లేకుండా దగ్గరుండి దాదాపు బందోబస్తు ఎస్ఐ గారు, దాదాపు ఎస్ఐ గారు అందరూ కలిసి అందరితో పాటు మంచి బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన విషయం అయితే గురు నుంచి అందరికీ సీతారాంతో ఫేస్ టు ఫేస్.